అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ఈ దినం దేవుని వాగ్దానం, యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఇర్మియా ఇరవై పదకొండు. పరాక్రమ గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించేవారు నన్ను గెలువక తొట్టిల్లుదురు. ప్రైజ్. ఈ మాటలు ప్రవక్త అయిన యిర్మీయా పలుకుతూ ఉన్నాడు. దేవుడు తాను పడుచున్న శ్రమలు, అవమానాలు, ఎదుర్కొంటున్న అపహాస్యాలు, అడుగడుగున ప్రాణాల మీదికి వస్తున్న పరిస్థితులు, అనేకులు తనకు ప్రాణహాని కలిగించాలని గుసగుసలు ఎదురు చూస్తూ ఉన్న విధానం, వీటన్నిటి మధ్యలో యిర్మీయా ప్రవక్త పలుకుతున్న మాటలు ఇవి. ఆది కాండం ఇరవై ఆరు మూడో వచనంలో తాను నివసించవలసిన స్థలాలు మరి లేక దేశాన్ని గూర్చి తెలియచేస్తూ ఇస్సాకుతో నేను నీకు తోడైండి నిన్నే ఆస్ నిన్ను ఆశీర్వదించదను అని చెప్తా ఉన్నాడు. ఇరవై ఎనిమిది పదిహేనులో నీకు నేను తోడై ఉండి నువ్వు వెళ్ళి ప్రతి స్థలంలో నిన్ను కాపాడుతూ నీవు ఈ దేశంలో తిరిగి నిన్ను మరలా రప్పిస్తాను నేను అని చెప్పి యాకోబుతో చెప్పాడు దేవుడు. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఇరవై వచనం, మూడో వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై మూడో వచనాల్లో దేవుడు తోడైండి మోషే జీవితంలో చేసిన ఆ కార్యాలు తెలియచేయబడు తెలియజేయబడతా ఉన్నాయి ఈ వచనాల్లో. అంతేకాదు, దేవుడు తోడైండి అతడు చేయ చేయనది యావత్తు యెహోవా సఫలమగినట్లు చేసినని వ్రాయబడినట్లు కూడా మనం చూస్తున్నాం. యోసేపు జీవితంలో తృణీకరింపబడి, వెలివే వెలివేయబడి, త్రోసివేయబడి, అమ్మివేయబడి, ఒంటరిగా దిక్కుతోచని దిక్కులేని స్థితిలో ఉండినప్పుడు మరి దేవుడు తోడై ఉండిన విధానాలను మనం ఈ వచనాలు మనం చూడగలం. మరి మా మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మోషేతో దేవుడు నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపుతున్నానుటకు ఇదే సూచన అని చెప్తా ఉన్నాడు. అలాగే నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో నీ నోటికి తోడైండి నువ్వేం చేయవలసింది నీకు బోధించెదను. పదిహేనవ వచనం, నేను నీ నోటికి అతని నోటికి అహరోను నోటికి తోడైండి మీరు చేయవలసినవి చేయవలసిన దానిని మీకు బోధించెదనని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అలాగే యెహోషువ ఒకటి ఐదవ వచనంలో యెహోషువ దేవుని పక్షంగా పనిచేయ ఏర్పాటు చేయబడుతూ ఉండినప్పుడు నేను నీకు తోడైయుందును, నీవు బ్రతుకు దినములన్నింటినీ ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును అని దేవుడు తెలియచేస్తా ఉండగా తొమ్మిదో వచనం యెహోవా నీకు తోడై ఉండును. పద్దెనిమిదో వచనం యెహోవా నీకు తోడై ఉండును గాక అని హెచ్చరించబడుతూ ఆరు తొమ్మిది పద్దెనిమిది వచనాల్లో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జోడీ కానీ బలపరచుచుండుటి మనం గమనించగలం. అలాగే ఇర్మియా ఒకటి ఎనిమిది, యిర్మీయాను దేవుడు తన పరిచర్యకు పిలిచినప్పుడే తను సెలవిచ్చిన మాట, నిన్ను విడిపించడానికి నీకు తోడై ఉన్నాను అని బలపరుస్తూ ముందుకు నడిపించాడు. అలాగనే అనేక మార్లు ప్రవక్త ఇరుకున పడిన ప్రతి సమయంలోనూ తాను తోడై ఉన్నాడు, తోడై ఉన్నాను అని సెలవిస్తా ఉండటం మనం గమనిస్తా మనం గమనించగలం. అలాగన దేవుడు మరి యిర్మీయాను బలపరుస్తూ తన మాటగా నేను తోడై ఉంటానని పదే పదే సెలవిస్తా ఉన్నాడు. ఇరవై ఆరు ఇరవై నాలుగులో దేవుడు తనకు తోడై ఉన్నదా తన ప్రాణం శత్రువుల చేతికి అప్పగింపబడకుండా కాపాడబడుతూ వస్తూనే ఉన్నాడు ప్రవక్త జీవితంలో. అలాగే యెషయా నలభై పది నలభై మూడు రెండు ఐదు వచనాలు దేవుడు తన స్వాస్థ్యముగానున్న తన ప్రజలతో నిన్ను జలములు ముంచివేస్తున్న పరిస్థితులైనా, లేక నిన్ను అగ్ని కాల్చివేస్తున్న పరిస్థితులైనా నేను నీకు తోడై ఉన్నాను, భయపడకమని ధైర్యపరుస్తా దేవుడు ఆ చెప్తున్నాడు పదే పదే. అలాగే ఇట్లా దేవుడు తన ప్రవక్తలకు తన ప్రజలకు తన తోడుండే విధానం శ్రమలైనా, అవమానాలైనా, మరి ప్రాణహాని అయినా, ప్రయాణాలైనా, నివాస స్థలంలోనైనా, జీవి జీవిస్తున్న విధానాల్లోనైనా, యుద్ధాలైనా, పరిచర్యలోనైనా, జలములైనా, అగ్ని అయినా మరి తోడు ఉంటానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. చివరికి నూతన నిబంధన ప్రారంభంలో మరి యేసు క్రీస్తు వారు రాకయే అందరికీ మనందరికీ మనకు తోడుగా ఉండటానికి ఇమ్మానుయేలు పేరుతో ఈ లోకానికి వచ్చారు. ఆయన తన పరలోకానికి ఆరోహణం అవుతూ యుగ సమాప్తి వరకు సదాకాలం కూడా తోడుగా ఉంటానని చెబుతూ తన పరిశుద్ధాత్మ తోడుగా ఇచ్చారు. ఇటు గొప్ప దేవుని కలిగి ఉన్నందుకు దేవాది దేవునికి నిండు మా నిండు కృతజ్ఞతలు. అలాగే మీరు మాకు ఉండినందులకు, దేవుడుగా ఉండినందులకు దేవునికి నిండు కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నామా జీవితాల్లో పరాక్రమ గల సూర్యుని వలె అన్ని పరిస్థితుల్లోనూ, ప్రతి స్థితిగతుల్లోనూ, మా రాకపోకలలోనూ, మా జీవిత విధానంలోనూ, మా యుద్ధ సమయాల్లోనూ, మా సేవా పరిచర్యల్లోనూ తృణీకరింపబడిన, వెలివేయబడిన, త్రోసివేయబడిన దేవ అగ్ని అయినా జలములైనా నాకును, నా నోటికి, నా శరీరానికి, నా జీవితానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మాకు మీరున్న తోడుకే స్తుతులు అర్పిస్తూ నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ దేవా మీ తోడును, మీ కాపుదలను, మీ భద్రతను గుర్తించినట్టు కృపను మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.